అండి ఓకేనండి. ఎక్కడండి అది? ఎక్కడ? పుష్పాల దగ్గర అండి, అక్కడ పోయి ఉంటారండి. అయ్యగారు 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 కొంచెం అలా పెట్టండి, ఇచ్చండి. లేదండి.
ఈరోజు ఒకటి వేసారా? ఒకటి వేసారా? రెండు వేసారా? వెనకాల వేసారా? ఈ పక్కకి ఎత్తేసారు. మీ పేరు?
కారం శ్రీరాములు.
కారం శ్రీరాములు గారు. కారం శ్రీరాములు.
అవునండి. మా మిస్సెస్ పేరు కారం జగదంబ.
పేర్లు రాయమంటే ఎలా రాయడో చూడండి మనోడు. పొద్దున నలుగురు పేర్లు రాయమంటే ఎలా రాసేసాడు. ఈరోజు
ఓకే సార్.
ఈరోజు కారం తమ్మన్న దొర అనే తొలి గిరిజన వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు, ఆయన సంబంధించిన 145వ వర్ధంతి. ఇక్కడ ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఇద్దరు గిరిజన వీరులు, ఒకళ్ళు కారం తమ్మన్న దొర, రెండు కారుకొండ సుబ్బారెడ్డి. ఇద్దరు రెండు జిల్లాలకు సంబంధించిన వాళ్ళు. ఒక ఆయన రంపచోడవరం మండలం బందపల్లి, ఇంకొక ఆయన పోలవరం ప్రాంతానికి సంబంధించిన ఆయన కారుకొండ సుబ్బారెడ్డి. వీళ్ళు ఇద్దరికీ రాజమండ్రికి కూడా సంబంధం ఉంది. ఏంటంటే కారం తమ్మన్న దొర తల నరికి ఆ తల తీసుకొచ్చి కోటగుమ్మం దగ్గర ప్రదర్శించారు బ్రిటిష్ వాళ్ళు, ఆంగ్లేయులప్పుడు. అలాగే కారుకొండ సుబ్బారెడ్డికి సంబంధించి ఆయన్ని ఉరితీసి పోలవరం దగ్గర ఆయన అస్థిపంజరాన్ని కోటగుమ్మం దగ్గర వేలాడదీశారు. ఆ ఒక ఇనప పంజరంలో పెట్టి అది 1920 వరకు కూడా ఆ ప్రాంతంలో ఉండేదని చెప్పేసి చరిత్రలో ఉంది. ఇది వీళ్ళిద్దరూ ఫ్రీడమ్ ఫైటర్సే కాకుండా తొలి గిరిజన వీరులు. సాధారణంగా మనకి ఇప్పుడు మహాత్మా గాంధీ కానీ, జవహర్లాల్ నెహ్రూ, పటేల్ ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా అసలు పుట్టనే లేదు ఈయన ఉద్యమం మొదలుపెట్టేటప్పటికి, బ్రిటిష్ ఆంగ్లేయులకి వ్యతిరేకంగా ఈయన పోరాటం చేసేటప్పటికి. ఎందుకంటే 1840లోనే ఆ బ్రిటిష్ వాళ్ళు ఈ గిరిజన ప్రాంతం మీద పెట్టినటువంటి ఆంక్షలకి ఆ విరుద్ధంగా ఆ రోజునే రంప చోడవరం దగ్గర ఉండే రంప వద్ద ఉండేటటువంటి ఒక బ్రిటిష్ క్యాంప్ మీద దాడి చేసి వాళ్ళ గ్రూప్ 30 మంది గ్రూప్ కింద ఏర్పడి 12 మందిని సైనికులను అప్పుడే హతమార్చి 20 మందిని తీవ్రంగా గాయపరిచి అలా అలా మీకు 1940 నుంచి 1840 నుంచి 1848 వరకు కూడా బ్రిటిష్ వాళ్ళకి తోటి తీవ్రమైనటువంటి పోరాటం సాగించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఏమో ఆయన అదృశ్యం అయ్యాడు. కానీ ఆయన బ్రిటిష్ వాళ్ళు పట్టుకోలేకపోయారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాతావరణం కాదు, అప్పట్లో దట్టమైనటువంటి అడవుల వల్ల బ్రిటిష్ వాళ్ళు కూడా అతన్ని పట్టుకోనేటటువంటి పరిస్థితి సాధ్యం కాలేదు. దీని తర్వాత జరిగినటువంటి చాలా కాలం తర్వాత, చాలా ఉద్యమాల తర్వాత ఆయన్ని పోలీసులు, బ్రిటిష్ సైనికులు పట్టుకోవడం, ఆ తర్వాత ఆయన తల తీసుకొచ్చేసి ఇక్కడ రాజమండ్రి కోట గుమ్మం దగ్గర పెట్టారని చెప్పేసి కర్బూలికాయలు పెట్టి ఇక్కడ పెట్టారనేది చరిత్రలో మనకు ఉంది. ఇక్కడ వాతావరణం మనం ఈరోజు మనం చేసేటటువంటి డిమాండ్ ఏంటంటే, ఆయన సంబంధించినటువంటి పూర్తి చరిత్ర మనకి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మొన్న 75 సంవత్సరాలు భారతదేశ స్వతంత్రోత్సవం సందర్భంగా వాళ్ళు అక్కడ చెబితే తప్ప వాళ్ళు వీళ్ళకి నిరసన, వీళ్ళ కోసం వాళ్ళక్కడ దీనికి సంబంధించిన సంస్మరణ సభలు అయ్యి జరిపి చేసి ఢిల్లీలో జరిపితే తప్ప ఇక్కడ ఈ ప్రాంతంలో ఎవరికి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు. అందుకని ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం అటు కారం తమ్మన ద్వారా అతని అనుచరులు 30 మంది వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వాళ్ళ ఇవాళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ కుటుంబాల పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళని గుర్తించాల్సిన అవసరం, వాళ్ళ కుటుంబ సభ్యులను గుర్తించాల్సినటువంటి అవసరం ఇవాళ ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ అని మనకు ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళు చేయాల్సిన పని ఇదే. అలాగే కేంద్రంలో హోమ్ డిపార్ట్మెంట్ చేయాల్సినటువంటి పని ఇది చేయాలి. చాలామంది ఒకరోజు ఏదో జెండా పట్టుకుని పెన్షన్స్ పొందినటువంటి వాళ్ళ పరిస్థితుల్లో ఉన్న టైంలో జీవితాలనే త్యాగం చేసినటువంటి వాళ్ళు. అలాగే ఇప్పుడు రికార్డు కూడా ఈజీగా దొరుకుతుంది. ఎందుకంటే కారం తమ్మన ద్వారా అనుచరుల్లో ఒక ఆయన పౌలుపు పెద్దిరెడ్డి అన్న ఆయన 1846 మార్చిలో అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడితే ఆయన కేసు ట్రయల్కి రాకముందే చనిపోయారని చెప్పేసి చరిత్ర ఉంది, రికార్డు ఉంది. అందుకని ప్రభుత్వానికి పెద్ద సమస్య కదా లోతుల్లోకి వెళ్ళడం. అదే టైంలో మనకి వెస్ట్ గోదావరిలో ఆయన చేసినటువంటి పోరాటం, కారుకొండ సుబ్బారెడ్డి చేసినటువంటి పోరాటంలో కూడా 10 మందినేమో ఉరి తీశారు, 35 మందినేమో అప్పుడు గుంటూరు సెంట్రల్ జైలుకి పంపించారు, 8 మందినేమో అండమాన్ పంపించారు. మరి వీళ్ళంతా ఏమైపోయారు, వీళ్ళ చరిత్ర ఏంటి, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి ఈ రోజు అనేది అసలు ప్రభుత్వం దగ్గర ఎక్కడ కూడా లెక్కలు లేవు. అంకెలు ఉన్నాయి అంతే, ఇంతమందిని సెంట్రల్ జైలుకి పంపించారు ఇవన్నీ. అందుకని ఖచ్చితంగా ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ఆ రోజు గిరిజనులు ఎంత చేసినటువంటి పోరాటం తొలి తరంలో అదంతా కూడా భవిష్యత్ తరాలకి తెలియజేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళ చరిత్రను పాఠ్యాంశంలో చేర్చాలి. ఇంత మొట్టమొదటి తరంలోనే జరిగినటువంటి ఈ పోరాటాలన్నీ కూడా ప్రభుత్వం రికార్డ్ చేయాలని, వాళ్ళ కుటుంబ సభ్యులను గుర్తించాలని, వాళ్ళు ఇవాళ ఏ పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళ వారసుల యొక్క పరిస్థితిని కూడా గమనించి వాళ్ళకి అన్ని విధాలు కూడా వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఈవేళ కారం తమ్మన్న దొర గారి 145వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. వాళ్ళ కారం తమ్మన్న దొర కుటుంబ సభ్యుల్లో ఇప్పుడు ఈయన కారం శ్రీరాములు గారు వీళ్ళంతా కూడా దానికి సంబంధించి అంటే ఆ కుటుంబం కూడా ఈయన ఎప్పుడైతే 1840లో వాళ్ళ మీద దాడి చేశారో అక్కడి నుంచి ఫ్యామిలీ మీదకి పోలీసులు రావడం, వాళ్ళంతా కూడా అడవుల్లోకి ఎక్కడికో పారిపోవడం, ఆయన ముఠాదారు, ఆ ముఠాదారు కూడా వాళ్ళ వారసులకు ఎప్పుడు అప్పగించారంటే 1880లో ఆయన చనిపోయిన తర్వాత ఆయన తల తీసుకొచ్చి ఇక్కడ రాజమండ్రి పెట్టిన తర్వాత ఆ తర్వాత వాళ్ళ వారసులకి మళ్ళీ ముఠాదారు అప్పచెప్పారు అప్పట్లో.
శ్రీరామ్.
అప్పటి వరకు కూడా కుటుంబం అంతా కూడా ఎక్కడో పరారులో అడవుల్లో ఎక్కడెక్కడో తలదాచుకునేటటువంటి పరిస్థితి. ఇది మరి ఇంత పోరాట చరిత్ర ఉన్నటువంటిది, సుదీర్ఘకాలం జరిగినటువంటి ఈ పోరాటం, ఆయన శిష్యుడైనటువంటి ద్వారబంధాల చంద్రయ్య ఆయన్ని ప్రభుత్వం గుర్తించింది. అప్పుడు వంగా గీత గారు ఆయనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు ఏవి జరిపి ఆయన పేరు మీద స్టాంప్ అది విడుదల చేశారు. ఆయన ద్వారబంధాల చంద్రయ్య మా గురువు కారం తమ్మన్న దొర అని చెప్పేసి చెప్పుకున్నట్టుగా చరిత్రలో ఉంది. మరి ఆ గురువుకి అది ఒక ట్రైబ్ అంటే ఖచ్చితంగా ఇది గిరిజనులు అవ్వడం వల్ల వాళ్ళు వెలుగులోకి రాలేకపోయారు, వాళ్ళ చరిత్ర అంతా కూడా ముందుకు రాలేదు. లేకపోతే ఏనాడు 1848 నుంచి ఆయన చేసినటువంటి పోరాటాలు డేవిడ్ ఆర్నాల్డ్ అని ఎవరో విదేశస్తులు రాసినటువంటి చరిత్ర ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా. అది కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళ రికార్డులో అసలు గిరిజనులు పోరాటాలన్నీ బయటికి తీసి వాళ్ళు అక్కడ కేంద్రంలో వాళ్ళు కార్యక్రమం తీసుకున్నారు, వాళ్ళకి సంబంధించి వాళ్ళు అక్కడ సంస్మరణ సభలు అవి జరిపారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా వాళ్ళ యొక్క అటువంటి ఇంత పోరాటాలు చేసినటువంటి, ఇంత జీవితాలు త్యాగం చేసినటువంటి ఈ కుటుంబాలకు సంబంధించినటువంటి వివరాలే వాళ్ళ దగ్గర లేవు. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీని మీద దృష్టి పెట్టి వాళ్ళ యొక్క వివరాలన్నీ సేకరించి ఆ కుటుంబాల యొక్క పరిస్థితి ఏంటనేది చూడాలి. అదే టైంలో చంద్రబాబు నాయుడు గారు జగ్గంపేట వచ్చినప్పుడు రంపచోడవరం జిల్లాని కేంద్రంగా రంపచోడవరం కేంద్రంగా జిల్లా ప్రకటిస్తాం, పాడేరు చాలా దూరం అయిపోయింది, ఎటపాకలకు 400 కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుందని చెప్పారు. అందుకే మేము ఇప్పుడు కారం తమ్మదొర పేరు మీద రంపచోడవరం జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒకసారి మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేస్తున్నాం. అదే సమయంలో కారుకొండ సుబ్బారెడ్డి పేరు మీద ఇప్పుడు కేఆర్పురంలో ఉండేటటువంటి ఐటీడీఏకి కారుకొండ సుబ్బారెడ్డి పేరు పెట్టాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తాం.
సార్, అంటే ఈ చరిత్ర అంతా మీ దగ్గర ఉందా?
ఇది ఉంది, డేవిడ్ ఆర్నాల్డ్ అని ఒక బుక్ ఉందండి. ఆ బుక్ అక్కడ ఉంది. ఒక బుక్ ఆయన రాసిన పుస్తకం ఉంది. దాన్ని బేస్ చేసుకుని అప్పుడు ఆజాద్ ఇప్పుడు దీనికి సంబంధించి 75 సంవత్సరాలు అయిన సందర్భంగా ఢిల్లీలో వాళ్ళిద్దరి పేరు మీద చేశారు. ఆ చేసిన తర్వాత ఇదంతా వెలుగులోకి వచ్చింది. ఆ బుక్ ఉంటుంది.
మీ దగ్గర ఉన్న చారిత్రక ఆధారాలు, చరిత్రకు సంబంధించిన మీరు గవర్నమెంట్కి ఇచ్చారా?
మేము ఆల్రెడీ ఇప్పుడు గవర్నమెంట్కి తెలియజేస్తామండి, కలెక్టర్కి పెట్టాం. తర్వాత ఇప్పుడు నేను చెప్పిన అడ్మినిస్ట్రేటివ్ మనకి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దీనికి సంబంధించి వాళ్ళకి లెటర్లు రాసాం, కేంద్రానికి లెటర్లు రాసాం. ఇప్పుడు ఏం చేశారంటే మొన్న పార్లమెంట్లో కూడా ఫిబ్రవరి నెల, ఈ ఏడాది ఫిబ్రవరి నెలలో పార్లమెంట్లో కూడా దీని మీద చర్చ జరిగింది. చర్చ జరిగినప్పుడు కారం తమ్మన్న దొర పేరు మీద, అంటే అల్లూరి సీతారామరాజు అతను అనుచరులతో పాటు కారం తమ్మన్న దొరను కూడా చేర్చి అందులో చింతపల్లి ప్రాంతంలో ఒక మ్యూజియం ఒకటి పెడుతున్నారు. దాని కేంద్ర ప్రభుత్వం కూడా 10 లక్షలు శాంక్షన్ చేసింది. అది దాంట్లో ఇప్పుడు కారం తమ్మన్న దొర సంబంధించినటువంటి జ్ఞాపకార్థం అక్కడ పెడుతున్నాం అని అన్నారు. కానీ ఎక్కడో కాదు, దానికి సంబంధించినటువంటి అన్ని కూడా రంపచోడవరంలో చేయాలి. అలాగే ఇక్కడ పోలవరం ప్రాంతంలో కూడా దాని వాళ్ళకి జ్ఞాపకానికి సంబంధించి చేయాలి. ఇప్పుడు 30 మంది ఇక్కడ అతను వారసు చనిపోయారంటే వాళ్ళు ఏ ఏ గ్రామస్తులు అనేటటువంటి చూసి అసలు ఆ గ్రామాల్లో కూడా ఆ గ్రామ పంచాయతీలకు ఏదో ఆయన పేరు పెట్టడం, ఏదో ఒక గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటే కేవలం గిరిజనులు అన్న కారణంగానే అది వాళ్ళని పట్టించుకోవట్లేదు అనేటటువంటిది ఈరోజు ప్రధానమైనటువంటి సమస్య. ఇప్పుడు ఎవరో డేవిడ్ ఆర్నాల్డ్ అన్న ఆయన రాశాడు ఎప్పుడో ఇది బుక్.
పుస్తకం పేరేంటి?
ఇది Rebellious Hillmen the Gudem Rampa rising 1939 to 1924. ఈ ఆవిష్కరణ పెట్టేద్దామంటారు. సో ఇంక ఈయనేమో ఏదో బిజీగా ఉన్నట్టున్నాడు, ఎక్కడికి వెళ్ళాలన్నాడు. అందరం నిచ్చిన.